చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
ఫ్లడ్లో ఉన్నప్పుడు ఇది ఓపెన్ ఉంటుంది. రిసీడ్ అయినప్పుడు ముచ్చుమర్రి పంప్ చేసినప్పుడు ఈ క్లాసిక్ లైట్ క్లోజ్ చేసి
ఉమ్.
ముచ్చుమర్రి కూడా ఈడొచ్చి కలుస్తుంది.
ఇక్కడ నుంచి కలుస్తుంది.
లింక్ ఛానల్ ఈ పక్క నుంచి వస్తుంది సార్.
ఇది రెగ్యులేటర్ కన్నా ముందర.
ఈ రెగ్యులేటర్ కంటే ముందు సార్.
అక్కడి నుంచి మళ్ళీ లిఫ్ట్ చేయాలి.
ఇక్కడ నుంచి సార్, ఇదే సార్, ఇదే ఇదే సార్.
అదే ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయాలంటున్నది.
అవును సార్, అవును సార్.
ఇది ఎయిట్ థర్టీ సిక్స్ అయితే ఇది సెవెన్ నైంటీ వన్ కానీ eight hundred.
Yeah yeah
Parvati జై బోలో గణేష మహారాజ్ కి జై. లక్ష్మీ రమణ గోవింద గోవింద.
thank ఈఎన్సీ గారు ఈఎన్సీ గారు
just sound వచ్చింది ఆన్ చేసినప్పుడు.
చలో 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 చలో.
చలో చలో జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar centre, R R Peta, Eluru.
ఒకప్పుడు రాయలసీమ రాళ్ల సీమగా మారిపోతుందని, ఎడారిగా మారిపోతుందని, దీన్ని ఎవ్వరూ కాపాడలేరని ఆ రోజు అందరం కూడా ఆలోచించే పరిస్థితికి వచ్చాం. నేను మొన్న కూడా తొంభై ఐదులో కూడా చూశాను, రాయదుర్గ నియోజకవర్గం ఎడారిగా మారిపోతూ ఉంటే ఎడారిగా మారకుండా ఉండడానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం కార్యక్రమాలు చేసిన సందర్భం. అందుకే ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాయలసీమ చరిత్ర తిరగ రాయగలుగుతామని ఆలోచించిన ఒకే ఒక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒకప్పుడు రాయలసీమకు నీళ్లు రావన్నారు, కొంతమంది రాజకీయాలు చేశారు. ఇప్పుడే కేశవ్ గారు చెప్పినట్టు ఇక్కడ పెత్తందారులున్నారు, అందరూ పేదరికంలో ఉండాలి, కొంతమంది మాత్రం పెత్తనం చేయాలి. కానీ ఈ రాయలసీమను బాగు చేయాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు హంద్రీ నీవా, గాలేరు నగరి, తెలుగు గంగా ఇలాంటి ప్రధానమైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టిన ఒక ఉన్నతమైన నాయకుడు ఎన్టీఆర్ అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు ఇందిరాగాంధీ గారు Maharashtra C M, Karnataka C M, Tamil Nadu C M అయినటువంటి ఎంజీఆర్ సమక్షంలో తమ చెన్నైకి నీళ్లు ఇవ్వాలంటే కాదు, నా రాయలసీమకు నీళ్లు ఇచ్చిన తర్వాత చెన్నైకి నీళ్లు ఇస్తానని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కానీ ఈరోజు మీరు చూస్తే నేను ముఖ్యమంత్రి అవుతానే కాలువలు వెడల్పు చేయకపోతే చివరి భూములకు నీళ్లు పోవనే ఉద్దేశంతో మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజుల్లో పనులు పూర్తి చేసి ఈరోజు పంపులు ఆన్ చేశాను. పది పదహైదు రోజుల్లో చివరి వరకు నీళ్లిచ్చి అన్ని చెరువులు నింపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది పూర్తయితే దగ్గర దగ్గర మీరు ఒక్కసారి చూస్తే ఆరు లక్షల ఎకరాలకు సాగునీరిచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఈ పార్టీకి రాయలసీమ పైన ఉండే కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చాలామంది అన్నారు ఈ తక్కువ సమయంలో మేము చేయలేమంటే, కాదు, చేసి తీరాలని. ఈరోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అంటే దగ్గర దగ్గర నాలుగు టీఎంసీ నీళ్లు ఈ కాలువ ద్వారా తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. అది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. రైతు కోసం నేను చేసిన సంకల్పానికి మీరందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. Great job and big congratulations అని చెప్పి అందరినీ అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఒక మంచి పని చేస్తే ఆ మంచిని మనం గుర్తించాల్సిన బాధ్యత ఉంది. వీరందరి పట్టుదల, కృషి, చిత్తశుద్ధి వల్ల నేడు ఈ విజయాన్ని సాధించాం. రాయలసీమ చరిత్రలో ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వగలుగుతామని ధైర్యంగా చెప్పగలిగే రోజు అది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar centre, R R Peta, Eluru.